హాయ్ అండి, welcome to my channel Madhuri Telugu అమ్మాయి. నేను ఈరోజు ఒక మంచి యూస్ఫుల్ ప్రోడక్ట్ అయితే తెప్పించేసాను మీషో నుంచి. అది కూడా చాలా అంటే చాలా తక్కువ కాస్ట్ అనమాట. మనకి 76 రూపీస్ అండి. విండోస్ క్లీనింగ్ బ్రష్ అనమాట. ఇప్పుడు నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. అండ్ 2 ప్రొడక్ట్స్ వచ్చేసి ఇలా ఉన్నాయండి. ఇవి రెండు కలిపి 76, మామూలు ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి 100 రూపీస్. ఇవి మనం చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు విండోస్ అనేది. ఈ బ్రష్తో క్లీన్ చేసుకుని ఇక్కడ ఇది మనకి ఇలా ఇస్తారు. మనం క్లీన్ చేసుకుంది ఇలా పెట్టేసుకోవచ్చు అనమాట, చాలా ఈజీగా. మళ్ళీ అందులో చెత్త ఎలా తీయాలి ఇలాంటిది ఏమి ఉండదు. ఇది వచ్చేసి నేను మీషో నుంచి తెప్పించానండి. అండ్ సెకండ్ ఇంకో ప్రోడక్ట్ వచ్చేసి షాప్సీ నుంచి తెప్పించాను. ఇది వచ్చేసి ఇక్కడ మనం అప్పడం పెట్టుకుంటాం అనమాట. ఇక్కడ అప్పడం పెట్టుకుని ఇక్కడ పెట్టిన తర్వాత ఇలా స్టఫ్ పెట్టేసుకున్న తర్వాత ఇలా నొక్కితే మనకి గజ్జికాయ అనేది వచ్చేస్తుందండి. సో ఫ్రెండ్స్, ఇది సెకండ్ ప్రోడక్ట్. ఇది కూడా నేను 76 రూపీస్కి తెప్పించానండి. సో నేను ఈ 2 ప్రోడక్ట్స్ తెప్పించానండి. మీకైతే చాలా యూజ్ అవుతాయి అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.